చోటు ఇవ్వద్దు, శరీరానికి చోటు ఇవ్వద్దు, మనసుకు చోటు ఇవ్వద్దు. మనం ఎప్పుడు కూడా నేను యేసు రక్తం చేత కడగబడ్డాను, నేను యేసు పరిశుద్ధాత్మ చేత నేను నింపబడ్డాను, దేవుని వాక్యం నాలో నివసిస్తూ ఉన్నది, కాబట్టి నేను ఇటువంటి పాపాన్ని నేను చెయ్యను, నేను ఇటువంటి వాటికి పోను, నేను ఇటువంటి వాటికి బానిస కాను అని అది ఎప్పటికీ మన హృదయంలో ఉండిపోవాలి. చెప్తేది కాదు, అది స్టాంప్ అయిపోవాల లోపల. ఏమే? అందుకే మన నడతలు దేంతో శుద్ధీకరించుకుంటుండాలా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటా. ఏమైనా అప్పుడప్పుడు చదవడం కదా వాక్యం. మమ్మీ డాడీ చదువుకున్నావా అంటే అనేది కాదు. హల్లెలూయా. లేస్తేనే ఎట్లయితే ఫేస్ కడుక్కొని బ్రష్ చేసుకుంటున్నావో, నువ్వు లేస్తేనే వాక్యం చదవడం, ప్రార్థన చేయడం అలవాటైపోవాలి. It is a good habit. Amen, hallelujah. దాని తర్వాతే చదువులైనా, దాని తర్వాతనే ఇంకా ఫ్రెండ్స్ అయినా, దాని తర్వాతనే ఏదైనా. ఏమేన్? కాబట్టి అవి ఏం చేస్తాయంటే మనల్ని కాపాడతాయి. అవి ఏం చేస్తాయంటే మనల్ని భద్రపరుస్తాయి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఒక రోజట ఒక పాస్టర్ గారు ఒక రెస్టారెంట్కి పోయాడట. ఒక హోటల్కి వెళ్తే అక్కడ తెలిసిన బిలీవర్ ఒక ఆయన ఉండి, అబ్బా మా పాస్టర్ వచ్చినాడని మంచి మంచి వంటకాలన్నీ తెచ్చిపెట్టి ఆయన బాగా సంబరం పెట్టి ప్రార్థన చేయించుకొని వెళ్తుంటే పాస్టర్ గారు ఒక బైబిల్ ఇచ్చారట ఆయనకి గిఫ్ట్గా. బైబిల్ ఇచ్చేసి ప్రార్థన చేసేసి వెళ్ళిపోయారట. దాని తర్వాత ఏం జరిగిందంటే, వీళ్ళు ఇంకా హోటల్ క్లోజ్ చేసుకునే దాని టైంలో పాస్టర్ కదా అని వెండి చెంచాలు తీసుకొని వచ్చి ఇచ్చినాడట. ఏం పెట్టాడంట? వెండి స్పూన్స్ తెచ్చిపెట్టి దాన్ని సర్వ్ చేశాడంట. పదకొండు స్పూన్లు ఉండేదాల్సిన పది స్పూన్లు మాత్రమే ఉన్నాయంట. ఎన్ని ఉండాలా? పది, పదకొండు స్పూన్లలో పదే ఉన్నాయంట. ఒకటి మిస్సింగ్ అట. ఒకటి మిస్సింగ్ కాగానే ఇక వీడికి ఆలోచన వచ్చిందంట, ఏరా లాస్ట్ పాస్టర్గా పెట్టినాం, ఈయన ఎట్లా ఎత్తుకుపోయినాడా ఏంది, మనం మంచోడు అనుకుంటే ఈయన జోబు దొంగ ఉన్నట్టున్నాడే, కదా. దేవుని స్తోత్రం. అయ్యి ఎత్తుకుపోయినట్టున్నాడు అని ఇంకా రకరకాలైన ఆలోచనలు, రకరకాలుగా మనం అడుగుదామా, అడుగుతే మనం మళ్ళీ తీసుకోకుంటే బాగుండదు, ఆయన మిస్ అయ్యే ఛాన్స్ లేదు, ఆయననే లాస్ట్ కస్టమర్, ఆయన దగ్గర ఉండాలా, ఆయన ఎత్తుకుపోయిండే ఏమైనా అవసరం ఉండేనా, చెప్పింటే బాగుండు కదా, అది కదా ఇది కదా అని ఓ వాడు మదన పడుతున్నాడట ఫుల్గా. ఇక లాస్ట్లో తీర్మానం తీసుకొని నెల తర్వాత పాస్టర్ గారు అటు నుంచి పోతా ఉంటే అయ్యగారు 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 అని పిలిచాడట. లోపలికి పోయినాక మనసులో అనుకుంటున్నాడట, ఏమయ్యా ఏమన్నా ఉనింటే నేను ఇచ్చేవాని కదా, మీరు మీ క్యారెక్టర్ పోగొట్టుకుంటున్నట్టున్నారు అన్నాడట. దేనికి బాబు అన్నాడట ఆయన. పదకొండు స్పూన్లు ఉండాలా, దాంట్లో పదే స్పూన్లు ఉన్నాయి, ఒక స్పూన్ మిస్ అయింది, ఎవ్వరు తీసుకోలేదు, లాస్ట్ మీరే అని అంటే అప్పుడు ఈయన అన్నాడంట, అవునా కరెక్టే, ఆ స్పూన్ నేనే తీసుకున్నాను, నీకు ఇచ్చిన చూడు బైబుల్, ఆ బైబుల్లో స్పూన్ పెట్టి ఇచ్చినాడంట ఈ పాస్టర్. ఇచ్చి అప్పుడు అన్నాడంట, నేను నీకు బైబుల్ ఇచ్చి నెల రోజులైంది, నువ్వు బైబిల్ తెరవలేదని దీన్ని బట్టి నాకు అర్థమైంది అన్నాడు. తెడిసింటే స్పూన్ దొరికేది. దేవుని స్తోత్రం. అంటే వీడు నెల రోజులు బైబిల్ గిఫ్ట్గా తీసుకున్నాడు కానీ దాన్ని ఏం చేయలేదు. ఇట్లా దొంగలు కొంతమంది ఉంటారు ఇక్కడ. అందుకే దేవుని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అన్ని చదువుతాం కానీ అది చదవం. అది చదవాలా, ఎందుకంటే దాంట్లో క్యారెక్టర్ అనేది ఎట్లా డెవలప్ చేసుకోవాలో బైబిల్లో ఉన్నంత ఎక్కడ ఉండదు. హల్లెలూయా. వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకుందంటే కాదు, దాంట్లోనే ఉంది. ఆమేన్. సో నెంబర్ వన్, యోసేపు ఆయన ఏం చేశాడు? తన క్యారెక్టర్ని కాపాడుకున్నాడు, తన శీలాన్ని కాపాడుకున్నాడు. సో ఏం చేశాడు తెలుసా? ఆయన చెయ్యని నేరానికి ఎక్కడికి వెళ్ళాడు? జైలుకి వెళ్ళాడు. చెప్పండి పక్కన వాళ్ళతో, జైలు అని. చేసి జైల్లో కొంతమంది పోతుంటారు. అద్భుతం ఏంటంటే వాడు లోపలికి పోగానే సంఘంలో ప్రార్థన స్టార్ట్ అవుతుంది. నానా కుమారుడు లోపల పోయినాడు, నానా కుమారుడు ఎక్కడ, ఏ లోపల, వాడికి బెయిల్ అంట, వాడికి అదంట ఇదంటే ఎంతమంది తిరుగుతారు తెలుసా? కానీ యోసేపుకు నా అనేవాళ్ళు లేరు, బెయిల్ ఇచ్చేవారు లేరు, మేమున్నాములే, ఏం భయపడదులే, నువ్వు బయటకు వస్తావులే అని అభయం ఇచ్చేవాళ్ళు లేరు. ఆ సబ్ జైలో, సెంట్రల్ జైలో, ఏ జైలో ఆ జైలుకు పోయి ప్రార్థన చేసేవాళ్ళు కూడా లేరు. టీచర్లు లేరు, బోధకులు లేరు, జైల్లో పడినాక కనికరపడి బయటకు తెచ్చే నాదుడు కూడా లేరు. ప్లస్ ఏంటంటే ఎంత పెద్ద మచ్చబడిందంటే ఆయన మీద చెయ్యని దానికి కదా, ప్రతి ఒక్కరు తిట్టిండొచ్చు కంపల్సరీగా. ఎందుకంటే అప్పటికే ఆయన కొంచెం నేమ్ నేమ్ ఉంది, కొంచెం ఫేమ్ ఉంది ఆయనకు. యోసేపు అంటే ఒక ప్రత్యేకంగా ఉన్నాడు. పోతిఫర్ ఇంట్లో పనిచేసేటోడా, పర్లేదు రావాడు, యవనస్తుడు మంచోడు రావాడు, బాగున్నాడు రా, ఇంకొకటి రా వాడు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి వాళ్ళ ఇల్లు బాగా ఆశీర్వదించబడ్డదిరా, వాడు సంథింగ్ స్పెషల్ రావాడు, వాళ్ళు అందుకే వాళ్ళ యజమానుడు అసలు ఏం చూసుకోడరా, అన్ని వానికి అప్పచెప్పాడు రా, మంచి నమ్మకం, నమ్మకమైనోడు ఏంద్రా ఇంత పని చేశాడు అని అనింటారా? నమ్మకస్తుడు పోయి పోయి చూడరు ఎంత చెడ్డో రాడా, వాడు కన్ను వేసేది వేసేది ఆమె మీద వేసాడా అని ఇటువంటి మాటలన్నీ కూడా వినింటాడు.
కానీ పదిలంగా ఏం చేశాడు? నా క్యారెక్టర్ కోసం ఎవడేమనుకుంటే నాకేం, నేను నా దేవుని దృష్టిలో నిందారహితుడిగా ఉండాలా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా అన్న ఆ తీర్మానముతో ఏం చేశాడు తెలుసా? ఆయన జైలు పోవడానికి కూడా సిద్ధపడ్డాడు. జైలుకు పోయాడు. వాక్యం అంటది రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడట. మనము తప్పించుకోవడానికి నోటి నిండా అబద్ధాలు పెట్టుకొని ఉంటాం. ఈ అబద్ధం ఆడేస్తే ఏం కాదులే, ఒక మాట చెప్ప, ఏం కాదులే, యేసయ్య కనికరం కలిగినాడు, ఇక్కడ అబద్ధం చెప్ప, అక్కడ పోయి దేవా అని ఏడు, పోతాయిలే పోతాయిలే అని ఇటువంటి ప్రేరణలతో బయటికి పోయినంతసేపు అబద్ధాలే. చర్చికి రాగానే దేవా ఈ పాపిని కనికరించు నాయనా, ఈరోజు ఉపవాసం ఉన్నాను ఎందుకో తెలుసా, అబద్ధాలు మాట్లాడినాను, నన్ను క్షమించమని చెప్పడానికి ఉన్నాను, లేకపోతే అసలు నేను రానే రాను అన్న ప్రార్థనలు ఉంటాయి. అవునా? సో నిజం కోసం ఏమయ్యాడు? ఏమైనా కానీ అనుకున్నాడు, నిలబడ్డాడు. వాక్యం చెప్తుంది, చెరసాల నాయకునికట యోసేపు మీద దయ పుట్టిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ముప్పై తొమ్మిది అధ్యాయములు మనం చూస్తాం, దేవుని దయ ఆయన మీద ఉంది, మనుషుల దయ కూడా ఆయన మీద ఉంది. చెరసాల నాయకులు తాళాలు ఇచ్చి అన్నాడు, నువ్వే చూసుకున్నాడు. అక్కడ కేసు ఏంది? చాలా పెద్ద కేసు, ద్రోహం చేసి వచ్చిన కేసు. కానీ ఇక్కడేమంటున్నాడు? ఆయనకి తాళాలు ఇచ్చి నువ్వు జైలుకి, నువ్వే కదా జైలర్వి, నేను ఊరికే ఉంటాను అంతే, నువ్వు అన్నీ చూసుకున్నాడు. ఎక్కడ పోయినా బాస్ is boss అంతే. దేవునికి స్తోత్రం. నీ క్యారెక్టర్ నేను కాపాడుకుంటున్నావు, ఎప్పటికీ కింగ్వే. జోబులో డబ్బులు లేకున్నా నీ వెనక పది మంది ఉంటారు అన్నా అని, ఎందుకంటే క్యారెక్టర్ అదే. హల్లెలూయా. ఈ జోబు ఈ జోబు ఈ జోబు అన్ని జోబుల నిండా డబ్బులు పెట్టుకొని క్యారెక్టర్ లేదనుకో, ఎవడు నీ పక్కన ఒక దోమ కూడా రాదు నీ పక్కన నుంచి, ఈయనతో నాకేం పని అని. హల్లెలూయా, ఆమేన్. అర్థమైందా? సో యోసేపు క్యారెక్టర్ని కాపాడుకున్నాడు. ఆమేన్. ఇటు పాపం ఎట్లా చేయగలనని ఒక మంచి కన్ఫెషన్ చేశాడు, పారిపోయాడు, శిక్షణ అనుభవించాడు. రెండు ఏండ్ల తర్వాత మళ్ళా బెయిల్ కాదు, దేవునికి స్తోత్రం, ఈయననే ఐగుప్తు దేశాన్ని కరువులో నుండి బయటికి తీసుకొని వచ్చే ఒక ప్రైమ్ మినిస్టర్గా దేవుడు అతన్ని బ్లెస్ చేశాడు. హల్లెలూయా. క్యారెక్టర్ని కాపాడుకున్నాడు. రెండో వాడు దానియేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన బానిసనే. ఆమేన్. దానియేలు ఇంట్రడక్షన్, ఆ దానియేలు మొదటి అధ్యాయంలో చూస్తాం. తిండి విషయంలో ఎంత క్రమంగా ఉన్నారు తెలుసా వాళ్ళు? తిండి విషయంలో తిండి తిండితో కూడా మేము అపవిత్రత చేసుకోవద్దు, మా దేహాలు అపవిత్రత కావద్దు. ఈ దేహం పరిశుద్ధాత్మకు ఆలయం, ఈ ఆలయాలను మేము ఆలయంగానే పెట్టుకోవాలి. ఇది ప్రార్థన ఆలయంగానే ఉండాలి, కానీ ఈ అన్యులు తినే, అన్యులు వేసే అన్యుల్లాగా ఉన్న పరిస్థితులు ఉండొద్దని చెప్పి ఈ దానియేలు ఏం చేశాడు తెలుసా? తన జీవితాన్ని ఒక ప్రత్యేకపరుచుకున్నాడు. వాటిని తిని మేము అపవిత్రపరచుకోమంటున్నారు. అది ఎవరి భోజనం? రాజుగారి భోజనం. చాలా శ్రేష్టమైన జీడిపప్పులు ఉంటాయి, ఆమె బాదం పప్పులు ఉంటాయి, పిస్తాలు ఉంటాయి, హల్లెలూయా. ద్రాక్షారసం ప్యూర్ ఉంటుంది, ఆమేన్. అది తింటే గ్లామరే గ్లామర్. ఈ గ్లామర్ తిండి పంపిస్తున్నారు అక్కడి నుంచి, ఆమేన్, హల్లెలూయా. సో ఇటువంటి తిండి దగ్గర కూడా ఇదేం కావాలే? బానిసలండి వీళ్ళు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఉదాహరణ, ఇంట్లో ఒకళ్ళు పని చేస్తున్నారు అనుకో, ఆ పని చేస్తున్న వాళ్ళు యజమానులు తింటున్న మంచి భోజనం వైపు ఉంటుందా ఉండదా? అది మిగిలితే బాగుండు మేము తింటాం, అది మిగిలితే బాగుండు తింటాను. ఈ యజమానులు సామాన్యులు కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు కానీ ఈ ఆమేన్, హల్లెలూయా. సర్దిపెట్ట దానికోసమే ఉంటుంది. ఆమేన్, సర్దిపెట్ట సర్దిపెట్ట, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అటువంటిది ఇలా కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. ఇప్పుడు బానిసలంటే ఎక్కడో ఉండాలా, కానీ ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు? రాజుగారు ఎంపికలో ఉన్నారు. ఆ ఎంపికలో వీళ్ళకి మంచి భోజనాలు వస్తున్నాయి. ఆ భోజనాల మధ్యలో వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? వీటిని తిని మేము మా మమ్మల్ని మేము అపవిత్రపరచుకోం. Because వాళ్ళు కాంప్రమైజ్ కావడం లే, తిండి విషయంలో ఏం కావడం లేదు, క్యారెక్టర్ కాపాడుకుంటున్నారు. ఎందుకంటే మేము హెబ్రీయులము, మేము ఎవరము? హెబ్రీయులము. మా యొక్క పుట్టుక, మా యొక్క జన్మం, మా యొక్క విధానం, మా యొక్క మాకంతా డిఫరెంటే. ఎందుకంటే మేము ఈ లోక సంబంధులం కాదు, మేము పర సంబంధులం. ఏమేన్ అన్న రీతిగా వాళ్ళు ఒక ప్రత్యేకంగా బ్రతుకుతున్నారు. తినాం ఉన్నాం అని ఇట్లా లేరు వాళ్ళు. నేను అదే చెప్పాను, క్యారెక్టర్లో గర్వం అనేది చాలా ప్రమాదం. ఆ యొక్క మన భక్తిలో కూడా మన క్యారెక్టర్ని కాపాడుకునేటప్పుడు కొంతమంది తెచ్చి అవి ఇవి ఇస్తారు. మేము తినాం తెలుసు కదా, అగ్గి దిగుతుంది అనొద్దు. ఆమె హల్లెలూయా. ఆ అగ్గి ఎక్కడ దిగుతావు కానీ ఫస్ట్ వాడు దింపుతాడు నీకు అగ్గి. ఆమె అది కాదు, ప్రేమగా చెప్పాలా. వీళ్ళు ఏమంటున్నారు? అయ్యా దయచేసి వద్దయ్యా, ప్లీజ్ అయ్యా, ఒక చిన్న మనవయ్యా, ఒక పది రోజులు పెట్టండి అయ్యా మాకు, కూరగాయలు అన్నం చాలు మాకు. దాని తర్వాత ఒకసారి పరీక్ష చేయండి, వాళ్ళ ముఖాలు మా ముఖాలు తేడా ఏదేమైనా వచ్చిందనుకో అప్పుడు మిమ్మల్ని మేము ఫాలో అవుతాం, లేకపోతే మేము ఇదే కంటిన్యూ అవుతాం అన్నారు.
వాళ్ళు మాట్లాడిన మాటలు ఆ నాయకునికి మంచిగా అనిపించింది. అరే చాలా మంచి మాట్లాడుతున్నారు అని వాళ్ళపైన ఒకలాంటి దయ పుట్టింది. మనుషుల దయ ఉండాలి ఎప్పుడు. నాకు ఎవ్వరు అవసరం లే, దేవుడు అని ఇట్లా పెట్టొద్దు. దేవుడు ఉంటే చాలనా అని వాడు ఎప్పుడు పాడింది అప్పుడే పాడతాడు. నువ్వు ఉంటే నాకు చాలు, నువ్వు ఉంటే నాకు చాలు అంటాడు. దేవుడు అంటాడు నా దయ ఉండాలా మనుషుల దయ ఉండాలా, నా దయ ఉండాలా మనుషుల దయ అంటాడు ఆయన. హల్లెలూయా, వర్ధిల్లాల రెండిట్లో. సో అటువంటి పరిస్థితుల మధ్యలో ఈ యొక్క దానియేలు వారి పైన దయ పుట్టింది. పది రోజులు శాకాహారం పెట్టారు. Praise the Lord, hallelujah, hallelujah. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో వాళ్ళు శాకాహారం తిన్నారన్న మనం కూడా అదే తినాలని రూల్ కాదు అక్కడ. ఆ తిండి చూస్తున్నావు కానీ వాళ్ళ క్యారెక్టర్ చూడడంలే, వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన చూడడంలే, వాడు మాట్లాడిన మాట చూడడంలే, ఆ విధానాలు గమనించాలి మనం. ఆమేన్, హల్లెలూయా. వీళ్ళు కూడా వాళ్ళ సొంత ప్రాంతానికి దూరం అయిపోయారు, అన్య ప్రాంతానికి వచ్చి పడ్డారు బానిసలుగా. రాజులు చేసిన కథలకు, దేవుని మాటలు వినక, దేవుని ఆజ్ఞలు పాటించక వాళ్ళు దూరం అయిపోయి బానిసలు అయిపోతే ఇప్పుడు జరిగిన కార్యం ఏంటో తెలుసు. వీళ్ళు మాత్రం నిలబడ్డారు. పది రోజులు అయిపోయిందని చెప్పండి. దాని తర్వాత ఈ చెరసాల ఈ నాయకుడు ఏం చేశాడు? పిలిచాడు వాళ్ళని. చూస్తే రాజుగారి భోజనము తినిన వారి కంటే ఈ శాకాహారం తినిన వీరి ముఖాలు కలగా సౌందర్యంగా ఉన్నాయట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సౌందర్యం అనండి అందరు కూడా, ఆమేన్. అందం కాదు మనకు, సౌందర్యంతో పని. ఇప్పుడు బైబిల్ ఏమంటదంటే అందం మోసకరం, సౌందర్యం ప్రైజ్ the lord. అయితే ఆత్మీయ సౌందర్యం కావాలి మనకు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాడిని దేవుడు బ్లెస్ చేశాడు. అక్కడ తప్పించు, అక్కడ కూడా నిలబడ్డాడు, క్యారెక్టర్ కాపాడుకున్నాడు. దాని తర్వాత ఆమెను ప్రార్థన చేసుకోద్దని అదొక ఇబ్బంది వచ్చింది. ఆయనకు చేసేదే ప్రార్థన ఎక్కువ. ప్రార్థనాపరుడు అండి దానియేలు. దానియేలు అంటేనే ప్రార్థన, ప్రార్థన అంటేనే దానియేలు, అంత వాళ్ళకుంది సంబంధం. సో అటువంటి వాడిని ప్రార్థన మీద సాతాను దెబ్బ కొట్టాలని చూస్తే అక్కడ కూడా ఏం చేశాడు అతడు? ఇంకోటి ఏం తెలుసా, ఆ పెద్దగా ఉన్న కమిటీలో ఈయన కూడా ఒక మెంబర్. శాసనాలు రాయేది, సంతకాలు పెట్టే దాంట్లో ఈయన సంతకం కూడా ఉండాలా. ఆ సంతకం ఏంటంటే ప్రార్థన చేయని, ఒక్క నెల ఎవరు కూడా ప్రార్థన చేయకుండా ఉండాలి అని సా శాసనం వస్తే దాంట్లో అందరు సంతకాలు పెట్టినారు. దానియేలు కూడా సంతకం పెట్టినాడు. ఇట్లా పెట్టి ఆయన సీలేసినాడు. వేసి ఇంటికి వచ్చాడు. యెరూషలేము వైపు కిటికీలు తెరిచాడు, మోకరించాడు, అను దేవుని స్తుతించాడు, ప్రార్థన చేశాడు. ఆ సీన్ కోసం ఉన్నారు బయట శత్రువులు. వెంటనే వచ్చి అటాక్ చేశారు దావీదు దానియేలుని అటాక్ చేశారు, తీసుకొని పోయారు.
ఎవడైనా మొక్కితే వాడిని తీసుకుపోయి ఏడు సింహాలకు బోన్లు వేస్తామన్నారు. అదే శాసనం మీద ఈయన సంతకం పెట్టాడు. సంతకం పెట్టినోడే పోయి పడ్డాడు. ఇప్పుడు గొప్ప విషయం ఏంటంటే సింహాలు మాట మాట్లాడతలేవు. ఆమేన్. సింహాలు వెరీ సైలెంట్గా ఉన్నాయి. కారణం ఏంటంటే క్యారెక్టర్ వాడు వచ్చినాడు రా, క్యారెక్టర్ లేనోడు వచ్చింటే మాత్రం చీల్చిపడేవి. క్యారెక్టర్ ఉంటే అంతేగా. హల్లెలూయా. అమ్మో వాడు ప్రార్థన పరుడు నాయన, వాంతో పెట్టుకోద్దన్న రీతిగా రాత్రంతా మౌనంగా ఉన్నాయి అవి. దేవునికి స్తోత్రం. ఉదయం కాగానే రాజుకు నిద్ర పట్టలేదు. రాజు నిద్ర పట్టక ఉదయం ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆ సింహాల బోన్ దగ్గరికి వచ్చి అంటాడు, జీవము కలిగిన దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే మాట అన్నాడో దానియేలు ఒక మాట వాడాడు. చదవమ్మది.
దానియేలు రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక.
అందరూ ఆమేందని చెప్పండి. ఏమంటున్నాడు? నా దేవుని దృష్టిలో నేను నిర్దోషిగా కనబడ్డాను. అంటే తన క్యారెక్టర్ని అతడు ఎట్లా చేసుకున్నాడో, నేను నిర్దోషంగా కనబడ్డాను కాబట్టి నా దేవుడు తన దూతను పంపించి నన్ను రక్షించాడు, తన దూతను పంపించి నన్ను తప్పించాడు, తన దూతతో ఆమేన్ హల్లెలూయా నా కాపుదల దయచేశాడు. ఆమేన్. దానియేలు నిద్రపోయినా పరలోకం అంతా నిద్రపోవడం లేదు దానియేలు కోసం. ఎందుకంటే అతడు దేని ద్వారా తప్పించబడ్డాడు? దేవుని దృష్టిలో నిర్ నిందారహితుడిగా ఉన్నాడంట, నిర్దోషిగా ఉన్నాడు. దాగు మచ్చ ముడత కలంకం లేనోడే నిర్దోషి. ఆమేన్. రెండవ ఆయన ఆయన మూడవ ఆయన చివరి ఆయన ఎవరంటే మనం ఆరాధించు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఈ లోకానికి సవాలు వేశాడు, నాలో పాపం ఉందని ఎవరైనా ప్రైజ్ the lord రుజువు చేయగలరా? దేవునికి స్తోత్రం. అది ఎవరు చెప్పలేదు ప్రపంచంలో. దేవునికి స్తోత్రం. ఎంతోమంది గురువులు, ఎంతోమంది స్వాములు, ఎంతో రకరకాలైన వారు వచ్చారు, కానీ ఎవరి వలన కాలేదు. కేవలము నజరేయుడైన యేసు క్రీస్తు వలనే. ఎందుకంటే ఆయన కామ క్రోధ మదమత్సరము లేని సుచరిత్ర కలిగిన దేవుడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. అపవాది స్టార్టింగ్ స్టార్టింగ్ ఆయనను శోధించి ఆయన రకరకాలుగా చేయాలని చూశాడు, కానీ దేనికి లోబడలేదు ఆయన. ఆయన ప్రతిదీ ఆయన వాక్యం ద్వారా మాట్లాడి సాతాన్ని జయించాడు. ఆమేన్, హల్లెలూయా.
అందుకే పరలోకమందున్న దేవుడు యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడే ఏమన్నాడు తెలుసా? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని అందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. పిలాతు లాంటి వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఈ మనుషుల్లో మేము ఏ పాపం చూడలేదు, ఏ దోషం మాకు కనబడలేదు అని చేతులు కడుక్కున్నారు వాళ్ళు. కారణం ఏంటంటే యేసయ్య తన క్యారెక్టర్ని ఏం చేశాడు? కాపాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. సో ఈరోజు మనం యోసేపును అనుకోవడానికి, అలాగే దానియేలుని అనుకోవడానికి, యేసేను అనుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ అట్లుందన్నమాట. వాళ్ళ మాటల్లో, మనసులో, శరీరంలో, సాతాను ఎదుట ఎక్కడ కూడా ఆమేన్ వారి యొక్క గుణాన్ని కానీ, వారి యొక్క శీలాన్ని కానీ, వారి యొక్క క్యారెక్టర్ని కానీ ఏం చేయలేదు, వాళ్ళు పోగొట్టుకోలేదు, నిలబడ్డారు. అటువంటి వారే ఈరోజు దేవునికి కావాలి. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. అందరికి మైక్ ఇస్తారు కానీ నాకు ఈయనే అన్నారు. ఏ మనిషో వాడి పాట రాదు కానీ వాడికి భలే ఇస్తారు మైకు అని ఇట్లా గట్టిగా అన్నాను అనుకోని క్యారెక్టర్ పోతుంది. ఎట్లా పోతుంది అంటే, ఓ అమ్మ వీడు బాగా పోటీ ఉన్నట్టుందిరా, వీడికి పోటోడు, వీడు పోటోడు అని అయిపోయా. అందరికీ ముక్కలు వేసినావు నాకు వేయలే అంటే అరే వీడు తిండిపోతాడు రాని పోతుంది. అందరికీ అందరూ నాకు మాత్రం అంటే నేను పోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. పాట మాత్రం భలే పాడుతీవి. ఏమని? నోరు తెరవలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ. ఏ ప్రేమ? యేసు ప్రేమ. హల్లెలూయా. ఆయన నోరు తెరవలేదు, బల బదులు పలకలేదు. మనకు నోరు ఎక్కువ, వినకుండానే బదులు బదులు చెప్పాలి అందరు కూడా. అది కాదమ్మా అంటే చర్చిలో అన్య భాషలు, బయటికి పోతే కోడి భాషలు. ఆమేన్. అది కాదు మన character. Hallelujah. Oh Prince of Peace, we worship you Lord. సమాధాన కర్తవైన దేవా నీకు స్తోత్రమునైనా అంటుంటాడు. ఈలో సమాధానమే ఉండదు. అది కాదు మన జీవితం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎంత ఎదిగిన పోయే స్థితిలో ఉంటే అంత తగ్గింపులో ఉన్నావు అనుకో, నీ తగ్గింపు, నీ నీ ఎదిగిన స్థితి చూసి దాంట్లో ఏం చూస్తారంటే నీ తగ్గింపును చూస్తారు. ఏందబ్బా అంత పెద్దగున్నా, అంత గొప్పగున్నా, అంత స్థితి ఉన్నా అసలు ఎక్కడ గర్వం కనబడదు అబ్బా ఆయనలో. మాట తీరు చూడు ఎంత బాగుంటుంది, ఆయన ఆలోచన తీరు ఎంత బాగుంటుంది, అరే ఆయన ఎంత బాగుంటుంది అంటే ఏం ఏం కాపాడుకుంటున్నావు? నీ క్యారెక్టర్. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు తలుపు వేసుకొని పడుకొని నిద్రపోతున్నావు. వచ్చి ఏం చేయాలి ఇప్పుడు మనం లోపలికి పోవాలంటే? తలుపు బయట నుంచి చేయాలా?
ఎంతమంది తట్టి లోపలికి పోతారు? ఇది ప్రొద్దుటూరానా? హల్లెలూయా. నాకే చెప్తారు మీరు ప్రసంగం, అంతా పొద్దుకులే చేతులు ఎత్తింది. ఎవరు కొట్టరు, డైరెక్ట్ ఎవరున్నారో లోపల అని టపా అని దొప్పుకో అంటే ఏంది అది? వాడు సరైన క్యారెక్టర్ లేనోడు. తలుపు తట్టి తలుపు తెరిచిన తలుపు తట్టగానే వచ్చి తెరుస్తారు, తెరచగానే జుర్రుక్కని పోవద్దు, అది కూడా క్యారెక్టర్ కాదు. తలుపు తట్టినాక తలుపు తెరిచారనుకో, రావచ్చా అని అడగాలి. ఏమంటే రావచ్చా లోపలికి అని అడగాల. అది మర్యాద, అది మట్టసం, నీకు గౌరవాన్ని పెంచేది అది. రమ్మంటారా అని. హల్లెలూయా. బాగున్నానా, ఎప్పుడు వచ్చినావు పోతే కాదు అది. అర్థందా? అవన్నీ మారాల క్యారెక్టర్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా తిండి విషయంలో పోటీ పడొద్దు. పక్కనోడు అన్నీ వేసుకున్నాడు, నేను ఎంత ఇచ్చినా thank you. ఏం చెప్పడం నేర్చుకోవాలా? క్యారెక్టర్. అది క్యారెక్టర్ అంటారు. Thank you అనేది ఏంటి? అది క్యారెక్టర్. నీ యాటిట్యూడ్ మంచిది అది. ఎవరైనా ఇచ్చినా thank you, ఎవరైనా thank you. ఇంకోటి మనకున్న గొప్ప లక్షణం ఏంటంటే, మన సువార్తనో ప్రేమ వాక్యమో ఏదో ఏదో సాక్ష్యం చెప్తే కొంత తూ తాచి అని తిడతారు, thank you అనాల. ఇది మన ప్రభు క్యారెక్టర్ అది. హల్లెలూయా. సో ఈ రీతిగా మన జీవితాలు మనం కట్టుకోవాలి. అందరూ ఆమేన్ అని చెప్దాం. మనందరి ప్రార్థన ఏమై ఉండాలంటే, ఒక యోసేపులాగా, ఒక దానియేలులాగా, ఒక యేసులాగా నన్ను కూడా మార్చు నాయనా. అదే మన ఏడుపు ఉండాలి, అదే మన ప్రార్థన ఉండాలి. ఆమె పది కోట్లు పోయినా పర్లేదు ప్రభా, నా క్యారెక్టర్ మాత్రం నేను పోగొట్టుకోను. పది మంది నన్ను లేని దానికి తిట్టినా పర్లేదు ప్రభా, దూషించినా పర్లేదు ప్రభా, నేను మాత్రం నా యొక్క శీలాన్ని గుణాన్ని పోగొట్టుకోలేను. నేను లూజ్ మనిషిని అనిపించుకోను ప్రభా. అమ్మో వారా భూమిని తలక్రిందులు చేసేవారు అన్న సాక్ష్యం తెచ్చుకుంటాను, కానీ ఈ చిన్న చిన్న దాంట్లోకి నేను పడిపోను ప్రభా. సో డబ్బు విషయం కావచ్చు, శరీర సంబంధమైన విషయాలు కావచ్చు, మూడవదిగా గర్వమే కావచ్చు నాన్న. ఈ మూడు విషయాలే నన్ను పతనం చేస్తాయి అనేది నాకు తెలిసిపోయింది. కాబట్టి ఈ విషయాల్లో నేను జాగ్రత్తగా ఉంటాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా అని మనం నేర్చుకుందాం. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అహంకారం ఎదిరించి దీనులకు కృప చూపించే దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియ యవన బిడ్డ, కాబట్టి నీ క్యారెక్టరే నిన్ను బిల్డప్ చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను చెప్పిన ముగ్గురు కూడా యవనస్తులే. యోసేపు యవన కాలంలో ఉన్నాడు, దానియేలు యవన కాలంలో ఉన్నాడు, ఏమైనా యేసు ప్రభు యవన కాలంలో ఉన్నాడు. సో ఈ యవన కాలంలో ఉన్న వాళ్ళు వీళ్ళు లోకానికి సవాలు విసిరి వెళ్ళిపోయారు. సో మనమున్నాం కూడా యవన కాలంలో, మనం ఈ లోకానికి సవాలు విసిరిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది చెప్తుంటారు నాతో, యవన పిల్లలు తిరుగుతుంటే, వాళ్ళకు ఉదాహరణ చూపిస్తుంటాను మీ గురించే. ఏమని చెప్తాను తెలుసా? అన్న ఈ వయసులో ఉన్న పిల్లలు ఇప్పుడు ఎక్కడున్నారు చెప్పండి అన్న అంటాను. అవునన్నా అంటారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారంటే మందిరంలో ఉన్నారు. ఎక్కడున్నారు? సేవకుని దగ్గర ఉన్నారు. ఎక్కడున్నారు? పరిచర్లో ఉన్నారు. ఎక్కడున్నారు? పాటల్లో ఉన్నారు. ఎక్కడున్నారు? ప్రార్థనలో ఉన్నారు. ఎక్కడున్నారు? సౌండ్ సిస్టమ్ దగ్గర ఉన్నారు. ఎక్కడున్నారు అంటే అర్థమైంది, తేడా ఉందన్నమాట. లోకంలో ఈ వయసులో లోకంలో పడి తిరుగుతుంటే మీరు మాత్రం ఎక్కడ పడి తిరుగుతున్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మీ క్యారెక్టర్ అన్నమాట. ఇది ఎప్పటికీ నిలబడిపోవాలి. ఇక్కడ ఉన్నోళ్ళు రేపు ఆ గొడవలు పడతా ఆ బజార్లలో అక్కడిక్కడ కనిపించినారు అనుకో, ఏమవుతుంది? ప్రార్థనకు వచ్చేటోళ్ళు అన్నా, ప్రార్థనకు వచ్చేటోళ్ళు అని వీళ్ళే చెప్తారు. మంచోళ్ళు అనుకున్నాం కానీ వీళ్ళు ప్రార్థనకు వచ్చేటోళ్ళు, ప్రార్థనకు వచ్చేటోళ్ళు ఇట్లుండొచ్చా? పాత మనుషులే, కొత్త మనుషులు కాలేదు వీళ్ళు అని మన గురించి సాక్ష్యాలు చెప్తారు. హల్లెలూయా. అదొద్దు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. సో దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గంలో నిలబడకుండా, అపహాస్యకులు కూర్చున్న చోట లోకం మనకు నేర్పించడం కాదు, మనం లోకానికి నేర్పియాలా. లోకస్తులు చెప్పింది కాదు మనం. ఒక వ్యక్తి ఒక వ్యక్తి మనకు చెప్తున్నాడంటే ఆలోచన చేయాలా, వీడు రక్షణ పొందుకున్నాడా, రక్షణ లేనోడా, ఏసయ్యను ఎరిగినోడా ఎరిగినోడా, వాక్యం తెలిసినోడా తెలియనోడా, వీడు చెప్తే నేను సలహా తీసుకోవచ్చా తీసుకోవద్దా అనేది ఆలోచన చేయాలా. ఆలోచన చేసి మేము మీరు తీసుకోము, ఎందుకంటే మీరు అన్యులు, మీరు లక్ష్యం లేని వాళ్ళు, మీరు అదే ఇది కాబట్టి మేము చెప్పింది వినాం అట్లా చెప్పొద్దు. సింపుల్గా ఓకే సర్లేండి, ఓకే దీనికైనా ఖర్చు అవుతుందా, సర్లేండి అనాలా. మన మన పద్ధతి మనం సంతకం పెట్టాలా, సీల్ వేయాలా, మన పద్ధతి మనం. హల్లెలూయా. దేవునికి, ఎందుకంటే అధికారంలో ఉన్నాడు అన్న, ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు అంతే. దేవునికి స్తోత్రం. ఆఫీసులో ఉన్నప్పుడు ఫైల్ వచ్చింది, సంతకం పెట్టిండు, అది డ్యూటీ. ఆఫీస్ని ఇంటికి తెచ్చుకోలేదు కదా, ఆఫీస్ ఇంటికి వస్తే పెద్ద సమస్య కాబట్టి ఆఫీస్ ఆఫీస్ లాగానే ఉండాలి, ఇల్లు ఇల్లు లాగానే ఉండాలి అనుకున్నాడు. ఇంటికి రాగానే చేసే పని ఏంటంటే అనుదినము ఆయన దేవుణ్ణి సేవిస్తాడు, ప్రార్థిస్తాడు, స్తుతిస్తాడు, ఆయన చేసే పని అది. సో ఆ పనులు ఆయన చేసుకోండి, నువ్వు కూడా అదే చేయి. హల్లెలూయా. స్కూల్ని కాలేజీని అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇంట్లో ప్యాక్ పెట్టొద్దు. ఆమేన్. కే అనొద్దు ఇంట్లో, అది హౌస్, అది హల్లెలూయా, it's a home. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఇంట్లో రక్షణ గురించిన సునాద గీతాలు వినబడుతూ ఉండాలి, ఇక ఏవి వినడొద్దు. దేవునికి స్తోత్రం. అటు కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం, అందరు కూడా కళ్ళు మూసుకోండి. Thank you Lord, hallelujah, hallelujah. Oh wonderful Lord. విత్తబడిన వాక్యం కోసం ఒకరొకరు పరీక్ష చేసుకోండి. మన క్యారెక్టర్ ఏ రీతిగా ఉంది, మన గుణం ఏ రీతిగా ఉంది, మన శీలం ఏ రీతిగా ఉంది, మన ప్రవర్తన ఏ రీతిగా ఉంది, సాతాను ముందు ఎట్లుంది మన ప్రవర్తన, శరీరంలో మన ప్రవర్తన ఎట్లుంది, మనసులో మన ప్రవర్తన ఎట్లుంది, ఒకసారి మనం మనం పరీక్ష చేసుకుందాం. యోసేపు, దానియేలు, యేసయ్య వీరు ఒక పర్ఫెక్షన్లోకి నడిపించారు, నడుచుకున్నారు. సో మనం కూడా ఆ సవాలును తీసుకుందాం, మనం కూడా నిలబడదాం. ఎన్ని శోధనలైనా రావచ్చు, ఎన్ని కష్టాలైనా రావచ్చు, లైఫ్ అండ్ డెత్ ఇష్యూసే కావచ్చు, అయినా మన క్యారెక్టర్ని మనం పోగొట్టుకోవద్దు.
ఆమేన్. మంచి పేరును సంపాదించుకుందాం. ఇతడు నా ప్రియ కుమారుడు అని ప్రభు చెప్పేటట్టు మనం బ్రతుకుదాం. వధువు సంఘముగా ఆయన ముందు నిలబడబోతున్నాం. మనం అంతా కూడా పెళ్లి కుమార్తెలుగా మనం నిలబడబోతున్నాం. ప్రియ యవన బిడ్డ, we are going to stand before the bride. Oh thank you Jesus. పెళ్లి కుమారుడు అయిన యేసు ఒకవేళ ఉంటే ఆ పెళ్ళే జరగదు. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచుండగా ఒక మంచి తీర్మానం తీసుకుందాం. తీర్మానం తీసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. Let's we all pray.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి, పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.